చాలండి, ఎక్కువైపోయింది.
రే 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 ఆపరే రే రే ఆపరా అని పడిపోయి.
అమ్మాయిని చూపిస్తానన్నా.
రే
కొత్త వాళ్ళు ఉన్నారా? ఆ, డన్.
ఎటు ఓకేనా?
కొత్త సరి దిగిందంటండి బాబు. రండి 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 త్వరగా, లేకపోతే కాంపిటీషన్ చాలా ఎక్కువ బాబు. ఆ, అవునండి బాబు, రండి.
అచ్చా ఊరికా.
కమలా ఎలా ఉన్నా?
నాకే రోగం.
సరేగా బాగున్నావా? రండి చూడండి. ఆ,
నాకు ఈ అమ్మాయి ఓకే. దా వచ్చే.
ఇంకెందుకు ఆలస్యం, తీసుకెళ్ళండి.
హాయ్.
మరి మీకండి? ఊహు ఊహు ఏంటి మాస్టర్ ఊహు?
నచ్చలేదు భద్రం గారు.
నచ్చకపోవడం పెట్టండి. పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు, చూడండి అమ్మాయి లేదు. అందమైన అమ్మాయిలు చూపించాను, అప్సరసలు చూపించాను, చెంగు చెంగుని చిలకలు చూపించాను. ఎక్కడికి వెళ్ళినా ఒకటే పాట, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు. వెళ్ళిన చోటల్లా నిరుత్సాహంతో మీరు, నీరసంతో మీ ఓడు. ఇదిగో వచ్చేసాడు.
అది కాదు భద్రం గారు, నేను చెప్
ఏది కాదండి, నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
అది కాదండి.
మీకేమన్నా నచ్చట్లేదు.